అంకుల్ మొత్తం ఉంచేసామనుకోండి మొత్తం బ్లాక్ అయిపోద్ది. లేదంటే అందుకే దాని డైల్యూషన్ బట్టి మనం ఉంచుతాం అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం ఎవరు ఎలా కట్టారు దాన్ని బట్టి కూడా తను ముంచుతారు. అంటే పర్మనెన్స్ అంటే ఒక టూ ఇయర్స్ ఉంటుందండి
తర్వాత నెమ్మదిగా తగ్గుతుంది.
షేడ్, అంటే మనం మెయింటైన్ చేసే బట్టు ఫైవ్ ఇయర్స్ కూడా ఉంటుంది అది. బాగా పిండేసేయండి,
ఓన్లీ ఇది ఒకటే ఇది ఒకటే ముంచి ఉంచొచ్చా? పర్వాలేదా? అది కూడా ముంచాలా?
లైట్ షేడ్ వస్తుంది అంతే. ఇదిగోండి ఆల్రెడీ ఇదిగోండి ఈ కలర్ వస్తుంది పెద్ద, ఆ కలర్ కావాలంటే అందులో
కాదు.
మీరు మీరు ముగ్గురు చేస్తారా? మీరు సారు బాబు బాగుంటుందా? ఓ మీరు ఓపెన్ చేసి వస్తున్నారా? ఓకే ఓకే, చేసేయండి చేసేయండి. ఎలా వచ్చిందో. ఓ నైస్ యాక్చువల్లీ.
వావ్ నిజంగా అంటున్నారా? అదే కదా కండిషనింగ్.
లేదు ఫ్యాన్లా కట్టారు, చాలా ప్రాపర్గా వచ్చింది అది.
చివరి ముంచుతాను.
ఓ వావ్.
ఇంకా ఓపెన్ చేయొచ్చేమోనండి మీది.
మీరు ఇంకొక ఓ ఓకే నైస్ నైస్ నైస్, బాగుందండి మీది కూడా చాలా బాగా వచ్చింది.
డయాగ్నల్ గా చేశారు, బాగుంది.
Thank you.
ఇంట్లో ఎవరికి ఇస్తారు ఈ గిఫ్ట్?
మేమే ఉంచేసి ఓకే, చాలా బాగుంది, వెరీ నైస్.
ఏమండి మీరు ఇచ్చారు మీ ఇష్టం.
ఫస్ట్ బాబుకి చేంజ్ దా నానా.
చేయి పెట్టండి,
చందు బ్రో ఇంకా ఎంతసేపు మీరు?
అయిపోయింది.
అదే కదా, ఎంతసేపు అసలు లేవట్లేదు మీరు.
అమ్మో అదేంటి హేమా, పర్లేదా? గట్టి కట్టారా?
అందుకే వెంటనే
సరే
నీ పక్క వచ్చేయండి.
కమ్, నువ్వు హార్ట్ కదా చేసావు, చాలా బాగా వస్తుంది.
Three two one jump.
ఏ అందరూ వాడిని ఒకసారి చేయనివ్వండి. పోన్లేండి వద్దులే.
ఇసుకమ్మా మరి.
కరక్కాయ
ఏం చేయాలి?
మరి ఏం చేయాలి?
నొక్కాలా?
కాదు,
ఒక ఒక రెండు నిమిషాలు అందులో నానబెట్టండి, కలుపుతుంది.
ఈ workshop అయ్యాక కూడా ఎందుకు వెయిట్ చేయట్లేదు ఎవరు?
అంటే ప్రాక్టీస్ ఇంకా సెషన్ స్టార్ట్ అవ్వలేదు.
ఇప్పుడే మొదలు పెట్టాలి కదా
ఉంగరం
వంగుని. అయ్యో
మొత్తం ముంచేస్తారా?
లక్కీ అందరూ ఆడవాళ్ళ చేతులే కాబట్టి సరిపోయింది.
కాదు, మెన్ అంతా స్లోగా వచ్చారు, మీరు ఎందుకు రావట్లేదు అలా? నాకు కొంచెం క్యూరియస్ ఉంది.
మొత్తం బ్లాక్ అయిపోద్దా?
యూనిటీ అమ్మా.
అది కూడా కరెక్ట్.
ఇది ఏం చేద్దాం ఇప్పుడు?
ఇది ఎంతసేపు ఉంచాలి ఇలా?
ఎలానా వెయిట్ చేయాలి, తను ఒక్కొక్కటే చేస్తుంది
మెన్కి ఎంజాయ్ చేయటం రాదమ్మా, మాకు ఎంజాయ్ చేయటం కాదు. ఇది ఎంతసేపు ఇది ఎంతసేపు ఉంచాలండి?
మేబీ అనుకుంటా.
నాదే ఒకసారి
చూడు
నరేంద్ర ఇక్కడ
ఓ నిజంగా అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి,
బాగా వచ్చింది కదా.
మన ఇద్దరిది ఇచ్చేసాను.
చాలా డిఫరెంట్గా వచ్చింది నిజంగానే.
పిండాలి, ఆవిడ ఇచ్చేస్తే మన ఇద్దరికి పిండాలో మరి ఏం చేయాలి అడగండి. అదే తెలియదు, ఎంతసేపు ఉంచాలండి?
ఒక ఐదు
ఐదు నిమిషాలా?
ఎవరి డిజైన్ వాళ్ళకి తెలుస్తుంది కదా.
ఉండాలి.
నాదైతే ఉన్నాయి, నాకు తెలుసు.
ఎవరి డిజైన్స్ యూనిక్ అండి, అందరి డిజైన్స్ యూనిక్, అందరిది గుర్తుంటుంది.
వదిలేయండి అయితే, వెళ్ళండి అమ్మా. కష్టపడిపోయి ఇప్పుడు దాకా ఓపిస్తున్నాం.
ఓన్లీ అది కొంచెం ప్యూర్ యాడ్ చేస్తుంది. ఏదో ఊరికే నీటిలో ఆడుకోవడానికి
అయిపోయింది.
అదే అంటున్నారు కదా రాజేష్ అన్న, ఉంగరం దొరుకుతుంది చూడు అని. ఏ ఉంగరంగా దొరుకుతుంది చూడు అని.
అది సరిపోతుందిలేండి, చాలు చాలు. హేమ, ఈ హార్ట్ మనం మొన్న చేసాం కదా, అలా ఇక్కడ వరకే ముంచేసేయండి, మిగిలిన
చేసుకోవచ్చు కలర్ మరి.
సరే
బాబుది హార్ట్ ఓపెన్ చేసేవచ్చు.
ఏ డైరెక్ట్ బ్లాక్
ఆవిడ ఏదో అన్నారు.
అలా చేసేస్తే
ఏ కారిపోతుంది. అలాగే ఉంది చూస్తుంటే, అది కూడా డై
పోతుంది. డ్రెస్కి అయినా ఏం అవ్వదు, అందులో పెడితేనే మీకు అంటుకుంటే పోదు, కానీ మామూలు కలర్ పడినా ఏమవ్వదు.
ఐటీకి ఎలాగో నేను
అది ఫిక్చర్, కలర్ ఫిక్చర్, అది అందులో పెడితేనే కలర్ ఉంటుంది,
ఓన్లీ ఇందులో ముంచి దాంట్లో పెడితేనే కలర్
ఉండదు. వస్తుంది ప్యాటర్న్ వస్తుంది కానీ పోతుంది అంతే.
నా మీద కాదు, నా మీద
మొత్తం ముంచేయమంటారా?
తెలీదు మరి, పర్లేదు అనుకుంటా.
అదే మళ్ళీ
హలో, మేబీ ఛార్జ్ అయిపోయి ఉంటుంది,
బాగానే ఉంటది లోపల కలర్
అక్కర్లేదు యాక్చువల్గా.
పెట్టింటే మంచి డిజైన్ వచ్చేది. మొత్తం నల్లగానే.
వాళ్ళకి అదే స్మెల్స్ అయ్యి కొంచెం ఇదిగా ఉంటుంది కదా, అంటే వాళ్ళ సెన్సెస్ హైటెండ్గా ఉంటాయి. సో వాళ్ళతో బీట్రూట్ అలాంటివి చేస్తే బెటర్గా.
బీట్రూట్ ఏమన్నారు ఇందాక మీరు?
బీట్రూట్ డై కాదు, టింట్ అది.
వాళ్ళ దగ్గర హ్యాండ్కి ఇది ఉంది కదా
అందుకే ఏదన్నా వీళ్ళకి యాక్టివిటీస్ చేయించడానికైతే పనికి వస్తుంది.
కూడా ఉంది కదా.
మొత్తం బ్లాక్
ఎలా చేయాలి దీన్ని? వస్తుంది
కొడుకున్నారా?
వస్తుందా?
దెబ్బేయండి.
ఏది?
మీరు ఓపెన్ చేసి బయట వస్తుంది, నాది మొత్తం బ్లాక్. అది
ఆ సర్కిల్.
పెట్టేది మధ్యలో.
ఓకే, అయినా రావాలి. సరే, అంతా ఓపెన్ చేయండి, తర్వాత చూద్దాం.
ఆపరేషన్ చేసినట్టున్నది ఇక్కడ. ఏమో చాలా దాదాపు సగం తిరిగి.
అవును, ఇంతలా ఎలా కట్టారు అసలే మా దేవికి?
మీరు వచ్చి సెకండ్ టైం కట్టారు.
Okay okay, nice. అది మీరు ముడేసేసారా?
లేదు లేదు.
లేకపోతే ఇలా ఇలా లాగితే వచ్చేస్తుంది. అది కట్టిన దగ్గర
ఇందులో ఇది ఉన్నాయి మధ్యలో.
ప- ఉన్న పర్లేదు, ఎండ్ది ఇలా. ఆహా, మీరు అలా అన్- అన్నందుకే ఇవన్నీ మిక్స్ అయిపోతున్నాయి. ఇలా పుల్ చేస్తే వచ్చేస్తుంది అండి. ఓ నైస్.
మొత్తం ముంచితే అది బ్లూ కలర్ ఉంది కదా,
ఓకే, ఇది కూడా బాగా వస్తుంది.
కానీ ఇది బ్లాక్ కదండి.
ఏదైనా అలాగే వస్తుంది.
హేమ, ఆ, ఆ. అయ్యో, కలర్ బయటపడింది.
ఆ, సరే, మెజారిటీ
మెజారిటీ ముంచేయండి.
మ్యామ్, తన హార్ట్ కూడా ఓపెన్ చేయించేసేయండి.
ముంచిఫై.
క- ఓ వావ్, మా చాలా బాగుందండి. బాగా వచ్చింది. నీది ఒక్కడిదే హార్ట్ ఉంది తెలుసా? నీది ఒక్కడిదే హార్ట్ ఉంది అంటున్నా. మ్యామ్ది చాలా బాగా. మీరు అందరూ అదే అయిపోయిన వాళ్ళ నుంచి ఉంటే ఒకసారి నేను తీస్తాను. మ్యాట్స్ మీదకి వద్దులేండి, కొంచెం అట్టే ఉండిపోతే. ఒకసారి మ్యామ్, మాతాజీ ఒకసారి నుంచుంటే ఒక ఫోటో తీస్తాను. అంకుల్ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీరు కూడా అక్కడ నుంచుంటే, అయిపోయిన వాళ్ళందరూ ఒకసారి నుంచుంటే
అందరినీ నిలబెట్టి ఫోటో తీద్దాం.
ఆ, ఒక ఫైనల్ ఫోటో సెషన్. అయిపోయిన వాళ్ళు ఎవరన్నా? నైస్.
మళ్ళీ ఇంకోటి అట్లాంటిదే.
చాలా బాగా మీరు చిన్నవి కూడా చేశారు, చాలా బాగా చేశారు. ఇలా hold it like this. Mohal, hold it like this, ఇలాగా హార్ట్ లాగా, కర్చీఫ్ లాగా, with both your hands.
అయిపోయిందా?
ఆ? మీ ఇద్దరిది ఏంటి సేమ్ ప్యాటర్న్స్ వచ్చినాయి?
సులువుగా ఉందని సులువుగా ఉందని పెట్టాం, సులువుగా ఉందని పెట్టామమ్మా.
ఆ? ఇంకొంచెం అంటే టైట్గా కట్టుంటారు. యాక్చువల్గా ఈ లైన్స్ అన్ని అంకుల్కి వచ్చినట్టు వస్తాయి. మేబీ వచ్చినాయి, పైన వచ్చినాయి. ఇంకొంచెం సేపు ఉంటే టైట్గా.
టైట్గా కట్టానంటావా లూజ్గా? టైట్ కట్టేసాను.
ఇక్కడ మీకు లైన్స్ వచ్చినాయి కదండి, అదే అదే అండి.
మొన్న ఈ దీనికోసమని ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత ఇంటర్న్షిప్ అంటే కలంకారీ ఉంటే గొల్లపాలెం పక్క విలేజ్కి తీసుకెళ్ళాను అనమాట. బస్సులో వెళ్ళి వచ్చి చేసింది ఎవరు, హర్ష.
ఓ ఆహా ఆహా, నైస్ నైస్ నైస్. ఈసారి అక్కడ తీసుకొస్తే బాగుంటుంది వీలుంటే.
ఆ, అవును. ఇంకో మీకు అంటే వస్తే ఇలాంటివన్నీ నేర్చేసుకుని రోజుకొకటి మీకు సరదాగా ఉంటుంది కొన్ని రోజులు అలా ఉందాం.
ఆ, హర్ష మీరు చేసి హర్ష కన్నా చెప్పొచ్చు కదా, ఏముంది.
ఇంట్రెస్ట్ అనమాట, కొత్త కొత్తగా ఎలా చేయడం నేను చెప్తే పట్టుకుంటుంది.
ఆహా, నైస్ నైస్. మీ సారీ చాలా బాగుంది.
Thank you అమ్మా, మా అమ్మగారు కొనిచ్చారు.
అవునా? ఓ నైస్, మంచి టేస్ట్. ఇంకా అందరూ ఓపెన్ చేశారా? ఇంకా డైయింగ్ అవుతుందా?
బాగుంది,
ఏ- ఏమైంది?
రంగే పడలే అక్కడ.
అదో ప్యాటర్న్ బాగా వచ్చింది అది కూడా.
కమాన్.
మొత్తం నల్లగానే ఉంది.
గోపురం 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 చేస్తుంది.
Black holes. ఆయన ఎవరిదో స్పైరల్ బాగా వచ్చినట్టుంది. తంది శేఖర్ చంద్రశేఖర్. ఏ బాగుంది బాగుంది.
మొత్తం నల్లగానే వచ్చింది. ఏ బాగుంది, ఏ ఆరితే బాగుంటది, ఇంకా అది సూపర్ వస్తుంది.
నలుపులో మీరు ఆ నలుపులో మీరు తెలుపు ఎలా చూడలేకపోతున్నారు? High time, it's high time to.
Okay,
దారం ఉంది కదా, ఒక మూలకు మొత్తం మంది ఎక్కడ పడితే అక్కడ వేస్తే వచ్చేస్తుంది.
కాదు, ఈలోపు చే లేదు, వాళ్ళు చెప్పినారు బ్రాడ్ గా.
ఏ బా
అది
అంటే పైనది ముళ్ళేయలేదు, కిందది వేసేసినాను నేను, అందుకని సో పైన తిప్పుతా ఉంటాను, అంత లోపల సీజర్ దొరుకుతుంది.
ఓకే,
అది బాగా వచ్చింది.
సిజర్ లేదు. ఓ ఓ నైస్.
ఒకసారి అమ్మ
వస్తున్నాను. ఓకే, వెరీ నైస్. నేను ఒక చిన్న వీడియో తీస్తాను. చాలా బాగుంది. డ్యూయల్ కలర్ మీకే వచ్చినట్టుంది. నమస్తే సార్.
నమస్కారం అమ్మా, బాగున్నారమ్మా అంతాను?
Thanks అండి.
సార్కి బాగా తెలుసు.
ఆ?
వచ్చారా?
ఆ, వచ్చాం. అందుకు మొన్న ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నా అన్నారు ఆదివారం.
ఇంకో వన్ మోరా టైం అప్.
No, he he just want to wrap. అంటే he was interrupt.
ఎవరు
Mohan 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 గారు.
చేయలేదా?
ఆ, అంటే ఉంటే ఒక్కసారి జస్ట్ ఎక్స్పెరిమెంట్ చేస్తాను.
ఓ ఫ్యాబ్రిక్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే హేమన్ ఒకసారి అడగండి, తను ఉందిగా బ్లూ డ్రెస్.
నాన్నగారికి బాగా తెలుస్తుంది. నిన్ను ఉన్నారు కాబట్టి నన్ను
మొత్తం ప్లాంట్ అంతా మన దగ్గర పట్టుకెళ్తారు, చాలా మొక్కలు పట్టుకెళ్తారు సార్.
నాన్నగారు స్టార్టింగు మా అన్నయ్య గారు ఆయన కలిసి తిరిగేవారు ఇద్దరు, శంకర్రావు గారు
శంకర్రావు గారు బ్రదర్ అండి.
నా మీద పెద్ద ఆయన.
ఆహా సార్ నాకు కూడా తెలుసులేండి శంకర్రావు గారు.
ఆ, అప్పటి నుంచి కూడా నాన్నగారు మనకి అక్కడ కొమ్మాదైనా ఎక్కడైనా ప్లాంటేషన్ కసలు కానీ నాన్నగారు పంపిస్తారు.
నాకు ఇంకేం లేదు.
పనులు తీశాడు, వచ్చేసాను.
అంటే మీది ఏటికొప్పాక?
మాది ఇక్కడేనండి, ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ నుంచి.
ఏ ఊరు?
ఏదో కొత్త ప్యాటర్న్ చేయొచ్చా?
Go ahead.
అంటే మా బుర్రలోకి వచ్చిన స్క్వేరు అది కూడా ఆరేసి తప్ప ఇంకేం లేవు.
యా అది బాగుంది యాక్చువల్గా, బట్ ఇంకో ట్రై చేయండి అంత లోపల క్విక్గా.
ఏ ఊరు?
ఏంటండి?
మీరు ఎక్కడ? ఏ ఊరు?
రాంపురం ఎగ్జాక్ట్గా విలేజ్ పేరు.
రాంపురం. ఎక్కడ? దేనికి దగ్గర?
ఇక్కడ నుంచి ఒక half an hour on the way వేపగుంటకి వెళ్ళే దారిలో.
On the way to బైపాస్లోనే ఉంటుందా? లేకపోతే ఈ అనకాపల్లి వెళ్ళే దోవలోనే ఉంటుందా?
సిటీలోకి వెళ్ళడానికి వేపగుంట దాటి వెళ్ళాలి, సబ్బవరం వేపగుంట దాటి.
హుహు. సబ్బవరం. హుహు.
సబ్బవరంకి ఇంకా ఒక త్రీ ఫోర్ కిలో పోగాలండి, ఫైవ్ కిలోమీటర్స్ వరకు వస్తుంది.
అంతే. ఓకే. కిలోమీటర్స్‌లో రామ్. నాకు ఒక థాట్ ఏమొచ్చిందంటే ఓకే.
నర్సరీ ఉంది అక్కడ.
ఓకే. నాకు ఒక థాట్ ఏమొచ్చిందంటే, ఇంటి దగ్గర మా మదరు ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటుంది. ఆమెకి ఏదో ఒక పని కావాలి మళ్ళీ.
ఆహా
మంగళగిరి మా మా అమ్మగారు వాళ్ళు ఉండేది.
ఆహా ఓ అక్కడైతే
అంటే ఆహ్, అంటే నాకేమొచ్చిందంటే ఈమెకి ఎటు అది నేర్చుకుంటే గనక ఇంట్లోనే
ఒక నిమిషం. ఏం ఓకే
సార్ ఈ ఐటమ్స్ ఐదు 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 తీసుకో.
సరే అలా
ఇంట్లోనే తను చేసేసుకున్నట్లయితే, అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళయి షాపులున్నాయి కొన్ని. ఒకటో, రెండో ఒకళ్ళు ఒకళ్ళు రెండు ఇద్దరు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఏది నేత హ్యాండ్లూమ్స్. ఆ రెండు చోట్ల గనక వాళ్ళకి ఇస్తే గనక ఓకే. ఇక్కడ ఆహ్, ఇది ప్రాఫిటా అనేటువంటిది దాన్ని పక్కన పెట్టేసేసి సెకండ్ అందుకే నేనంటుంది.
అది సెకండరీ యాక్చువల్గా అమ్మకి కొంచెం అదే.
అమ్మకి ఏదో ఒక యాక్టివిటీ ఉంటే గనక ఏ- ఏదో సంథింగ్ she feel happy.
అవును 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 నిజమే.
ఆ ఉద్దేశంతో అన్నాను. తను రాలేదు, కాకపోతే మా పాప ఉంది.
ఓకే ఓకే
మా పాప వచ్చి నేర్చుకొని ఆ, తను వెళ్ళి అది చేస్తుంది కాబట్టి నేను దాన్ని చేస్తున్నాను.
అలా బెస్ట్. యాక్చువల్గా ఇప్పుడు మీరు నోటీస్ చేస్తే అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళకి ఏం నేర్పించక్కర్లేదు, వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది.
ఆ, తను ఆల్రెడీ ఈ రావటం అదంతా పనంతా వచ్చు మొత్తం అంతా.
అందుకే అంటున్నాను మంగళగిరిలో కాబట్టి ఒక బాగా ఐడియా ఉంటుంది.
ఆ, ఆ, అది ఐడియా ఉంటుంది, ఐడియా ఉంటుంది.
జస్ట్ ఇలా న్యాచురల్ డైస్ ఇలా కొంచెం హెల్ప్ చేస్తే, అదే మీ పాప హెల్ప్ చేస్తే ఈజీగా చేసేస్తారు.
ఆ, చేస్తుంది. ఒకసారి చేసేస్తే కనుక తను బాగానే ఈజీగా అయిపోతుంది అనమాట.
అదే అవును, నైస్.
వన్ డేనా తనకున్న నాయన మా నాయన మా మా నా మా నా అదే మా పాపకి నాయనమ్మ అవుతుంది కదా, నాయనమ్మను వాళ్ళిద్దరూ వచ్చేసేస్తే అది
ఇద్దరు వస్తే అంటే వన్ డే కాదు, యాక్చువల్గా మా దగ్గర one month six months programs ఉంటాయి.
one month six months program dyeing work మీద.
లెర్నింగ్ లెర్నింగ్కి ఎప్పుడంటే మన workshop కాబట్టి ఇమీడియట్గా చేయడం అవుతుంది.
ఆ, ఆ,
అండ్ చిన్న ఫ్యాబ్రిక్స్ మన మార్కెట్.
అవునవును. అంటే ఇక్కడ ఒకటి నేను ఆలోచిస్తుంది ఏంటంటే పెద్దది శారీస్ కాకోకుండా ఓన్లీ జాకెట్ పీసుల వరకు డిఫరెంట్ కలర్స్ మన దగ్గర ఉన్న మోడల్స్ ఏమన్నా ఉన్నాయో వాటి వరకు చేసేసేస్తే కనుక
అవును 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 అదే ప్యాటర్న్స్ అది ప్రా అంటే బ్లౌజెస్ అంటే బాగా పర్టికులర్గా ఉంటారు కదా, సో ఆ ప్యాటర్న్ ప్రాపర్గా వచ్చే వరకు అంటే మన దగ్గర చేయకపోయినా వెళ్ళి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, చేస్తే సరిపోతుంది.
ప్యాటర్న్స్. అవునవునవును. ఉమ్, ఉమ్. అదే అదే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు.
ఇవన్నీ ప్యాటర్న్స్ ఈజీయే చెప్పడానికి, బట్ అట్లీస్ట్ మినిమం వారం అన్నా పడుతుంది అన్నమాట.
ఉమ్. సరే అట్లయితే మా పాపను పంపిస్తాను.
అది బెస్ట్, అది బెస్ట్.
వన్ వీక్ అయితే ఉండదు, మా నాన్నగారికి బాగోదు, తను ఉండదు కాబట్టి పాపను రమ్మని చెప్తాను.
పాప అయితే ఉండగలుగుతుంది కాబట్టి.
అవునవునవును. ఇంకొకటి ఆ, మా పాప ఉంది, పెద్ద పాప ఉన్న ఫ్యాషన్ డిజైనింగ్ అని చెప్పేసి ఇప్పుడు పర్సనల్ స్టైలింగ్లోకి వెళ్తుంది.
Oh nice. మొన్ okay,
Nice.
thank you, thank you Mataji.
Sorry I can't shake hands.
No, that's okay, <laughs> thank you.
So you'll be coming again?
I'll come again day after.
మీరు కట్టిందేనా?
చాలా బాగా.
బాగా వచ్చింది.
Ding dong.
ఇది ఇది
పెద్ద పాప మరి అక్కడ ఉండదా అండి?
పెద్ద పాప వస్తుంది, పెద్ద పాప కానీ చిన్న పాప కానీ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు వస్తారు.
ఎవరినో ఒకరిని పంపించండి.
ఆ, ఎవరో ఒకళ్ళు లేకపోతే ఇద్దరు కలిసి వస్తారు. ఇక వాళ్ళ చాయిస్. అక్కడ స్టే చేయడానికి ఎట్లా కుదురుతుంది?
స్టే ఏమి ఉండదు, హౌస్ తీసుకుని అక్కడ లోకల్గా రెంట్ చేస్తారు.
రెంట్ చేస్తారా?
హౌస్ తీసుకుని చాలామంది ఇంటర్న్షిప్ పిల్లలు అదే చేస్తారు.
ఉమ్, ఉమ్. ఆ, ఓకే.
గర్ల్స్ కాబట్టి అంటే ఊర్లో అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు, so safety wouldn't be an issue.
problem లేదు మీకు. అవునవును.
మనం కూడా ఏదో ఫుడ్ అది we can arrange లేండి.
arrange
ఇప్పుడు మీ దగ్గర అక్కడ సంకల్పాలు ఉండడానికి ఉందా?
ఉండడానికి ప్రాబ్లం అంటే అకామిడేషన్ అనేది ఏమి
అదేనా?
అకామిడేషన్.
ఉండదు. కాకపోతే విలేజ్లో చాలా హౌసెస్ ఉంటాయి రెంట్ చేసుకోవడానికి. ఒక వా
ఎంత ఉంటుంది పర్ మంత్ రెంట్ అట్లా వన్ వీకా లేకపోతే?
నాకు ఐడియా లేదులేండి. కాకపోతే హాస్టల్స్ కూడా ఉన్నాయి.
లక్ష్మి హాస్టల్స్ ఎంత పే?
వేపగుంటలో హాస్టల్స్ ఉన్నాయి. అది కూడా అది కూడా
హాస్టల్ అంటే అక్కడ దగ్గరలో కూడా ఉంది కదరా మమతా శర్మ గారు.
ఎంత Per మంతా per per day ఎంత?
నామినల్గానే ఉంటుందిలేండి. Per day per day maybe ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు అనుకుంటున్నాను, నాకు తెలీదు.
Four five hundred with with the food, without food?
పెడతారు.
Food with
అది మనకు తెలియదు యాక్చువల్గా.
ఒకసారి మనం వస్తే మాట్లాడదాం.
అక్కడ వాళ్ళతో మాట్లాడితే అడ్రస్ అయితే నేను చెప్పగలుగుతాను. వేపగుంట మనకి దగ్గర యాక్చువల్.
మన విలేజ్ లో
వేర్స్ your heart?
మన విలేజ్ దగ్గరే ఒక మేడం గారు హాస్టల్ రన్ చేస్తున్నారు. ఆవిడని అడుగుదాం అనుకున్నాను.
Okay, I call అదే వెబ్సైట్ అదే కదా.
ladies హాస్టలే.
I order because I can't carry all this.
అవునవును, ఆర్డర్ చేస్తేనే better.
Best, thank you.
Thank you, thank you.
ఆ కలర్ అది యాక్చువల్లీ బేజ్ లాగా ఉంది చూడండి, అది ఆ కలర్ కడతారు యాక్చువల్లీ కొంతమంది సాధువులు.
ఓ అది కరెక్ట్ అయ్యే కలరే,
కానీ అలా కాదు, కొద్దిగా అంటే
ఇంకొంచెం లైట్,
కొద్దిగా light. I'm not able to show that.
Oh wow, damn,
That's great.
Me happiness దాంట్లో కనబడిపోతుంది.
మీ ఆర్టిస్టిక్ కనిపిస్తుంది.
చాలా బాగుంది తెలుసా, it's very trippy లాగా.
She's an artist also.
కానీ క్లాస్ లో తర్వాత ఇదే ఫస్ట్ టైం చేయడం మళ్ళీ.
Damn, too good.
Very
అదే
ఎక్స్పీరియన్స్ అంటారని నేను చెప్పలేదు.
అది లిటరల్ గా
She did with those two. అవి రెండు తనే వేసింది.
ఓ అదే అనుకుంటున్నాను. అది అది ఓపెన్ చేసి ఆరబెట్టాలి, లేదా మొత్తం బ్లాక్ అంటుకుపోతుంది.
వెంటనే ఓపెన్ చేయకపోవడం వల్ల ఇక్కడ క్రియేట్ చేసింది బ్లాక్.
అది పర్లేదు, మీరు you have to focus here. ఆ పోయిని వదిలేయాలి ఇంకా. చాలా బాగుంది అది.
అందులో డిమాండ్ ఏంటంటే మగవాళ్ళ దీనికి షల్ ఇది ఇది వేయాలని, మళ్ళీ తర్వాత
మళ్ళీ నైస్, బాగుంది. అని ఆమె బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. స్పైరల్ మీకు కనిపిస్తుందా? మంచి స్పైరల్ అదే ఇలా ఇలా అనేసి పెట్టినట్టు కూడా అనిపిస్తుంది, కానీ
యాక్చువల్గా ఏం చేశానంటే ఫస్ట్ ఫుల్ ఎయిర్ టైట్ వేసి పెట్టేశాను.
అందుకే రాలేదు అది. తర్వాత స్పైరల్ చేశారు, అందుకు లైన్స్ వచ్చింది, స్పైరల్ వచ్చింది దాని మీద. నైస్, చాలా బాగుంది యాక్చువల్గా.
కొంచెం వర్క్ చేయించు,
మొన్న మేము ఏం చేస్తామంటే ఇలాగ వర్క్షాప్కి వస్తే చాలామంది బాగా చేసినవి ఉన్నాయి, వాళ్ళు పట్టుకెళ్ళడం మర్చిపోయారు. సో మేము పిల్లల బట్టలకి స్టిచ్ చేసేసాం అన్నమాట. వాళ్ళు పట్టుకెళ్ళడం మర్చిపోయారు, సో మేము పిల్లల బట్టలకి స్టిచ్ చేసేసాం అన్నమాట. అవి ఆర్ట్ పీసులు లాగా ఉన్నాయి, బాగా సేల్ అయినాయి. కింద ఇవిలాగా బాడీస్కి అలాగే అంటే యూస్ చేస్తే కింద ఇవిలాగా బాడీస్కి అలాగే అంటే యూస్ చేస్తేనే దాన్ని అట్లీస్ట్ ఫ్రేమ్ ఏదో చేసుకుంటే బాగుంది.
చెల్లెలు చెప్పింది బాగానే ఉన్నాను.
అంటే వాళ్ళ హృదయంతో చూస్తారు,
వాళ్ళ హృదయంతో చూశారు కాబట్టి
ఇది అంటే వాళ్ళ హృదయంతో చూస్తారు,
వాళ్ళ హృదయంతో చూశారు కాబట్టి సార్.
ఇది కూడా
నైస్.
ఎవరి పేర్లు వాళ్ళు కుట్టించుకోండి దాని మీద, ఎవరి పేర్లు వాళ్ళు స్టిచ్ చేయించుకోండి.
మీరు ముందు చెప్తుంటే ఆ పేరు వచ్చేలాగా ఏదన్నా
అబ్స్ట్రాక్ట్ అన్నారుగా, బాగుంది.
బిస్కెట్ అయిపోయింది. బిస్కెట్ మోడల్, దీని వేరే
బాగుంది.
ఇది బ్రిటానియా బిస్కెట్.
డిజైన్ చేసిన తర్వాత బిస్కెట్ వస్తుంది.
ఫ్రేమ్ చేసి క్యాఫేస్ కమ్మొచ్చు దీన్ని. నిజంగానే కేక్స్ ఉంటాయి కదా ఈ కలర్ కాంబినేషన్లో.
కరెక్ట్.
నైస్.
దీని కొద్దిసేపు ఆగండి.
ఇది ఇది ఇదేమో ఇది శాలిగుడు.
అయిపోయిందా అందరిది? అయిపోయిందమ్మా. లాస్ట్ పార్టిసిపెంటా?
Double tap.
బాగా హెమ. ఓ నైస్.
ఇంకొక టూ త్రీ మినిట్స్.
అయిపోయిందిగా అందరిది. మీరు లాస్ట్లో అసలు లాస్ట్ వచ్చిన లేటెస్ట్గా వచ్చారు.
ముంచినోడు
చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అయితే మా హేమకే
ముంచడం వల్ల ఫస్ట్ టైం ఒక మంచి పని జరిగింది.
కాదు మోహన్ గారు, మీ హృదయం అక్కడ కనిపిస్తుంది.
వెరీ నైస్.
ఇప్పుడు దాకా హృదయం ఎక్కాడు.
ఏ అయిపోయిందా? వచ్చిందా? అది వచ్చేటట్టుందా?
వచ్చేటట్టుంది.